మీకు రీతు గారికి ఏంటిది dish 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 ఎందుకంటే తను గేమ్ ఆడేటప్పుడు కూడా మీకు అక్కడ క్రాస్ అయిపోతుంది.
Dish dish so
ఈవెన్ దో బిగ్ బాస్ కూడా అక్కడ మనకు హెచ్చరించరు, I mean that warning ఇవ్వరు.
అవునండి.
అండ్ ఎవరు కూడా అక్కడ మన నాగార్జున గారు కూడా దాని పాయింట్ తీయరు. స్ట్రాటజీ అని ఒక అని పేరు పెట్టేశారు.
స్ట్రాటజీ కరెక్ట్.
బట్ మీరు ఆ టైంలో మీరు విన్ అయ్యేవారు. ఓన్లీ త్రీ అంతే, త్రీ ముందటుంటే అయిపోయేది.
అవునండి. ఎస్ కరెక్ట్.
What Ritu Chowdary గురించి ఏమంటారు?
నాకు యాక్చువల్గా that I felt it was very unfair. కానీ వాళ్ళు ముందుగా కూడా two teams you know fight చేశారు అండ్ సేమ్ బ్రెయిన్ కదా అందరికీ.
ఆడే అవును. అవును.
వాళ్ళు ఎందుకు స్ట్రైట్ స్ట్రైట్గా ఆడారు? Because that is the game. It is not that grabbing, pushing, pulling game.
yes.
Ritu టైంలో సో I believe కి రితు ఆల్వేస్ అన్ఫేర్ డాష్ చేసి, పుష్ చేసి, అండ్ మా బాల్ గేమ్లో కూడా she was very, క్యా బోల్తే, హార్ష్ नहीं, బట్ అగ్రెసివ్.
క్రాస్ వచ్చేసింది. ఆహా! అగ్రెసివ్ టైప్ ఉంటాయి.
అండ్ శ్రీజకి నేను జుట్టు I saw on the play ground because శ్రీజకి లాంగ్ హెయిర్ కదా.
ఆహా! యెస్. యెస్. అవును.
సో ఆ గేమ్లో ఎంత రఫ్ అయింది ఆ గేమ్. I actually saw శ్రీజకే hair on the basketball.
oh! In her Oh!
So నాకు భయం. First of all, I'm scared of Ritu, but first time ఆ game I was very comfortable కి స్ట్రేట్ గేమ్ అది క్రాస్ చేసి ఫస్ట్ ఎవరు వస్తారో, this game I will do.
ఎళ్ళిపోయింది. Okay.
But దాంట్లో కూడా క్రాస్ చేశారు అండ్ I told sir కి I'm scared of getting hurt. Sir చెప్పారు, లేదంటే is game, how can you get hurt?
Okay.
But fair లేదు because I'm not prepare. Game is straight.
Straight హేనా? ఆమె ఇట్లా అతను ప్రిపేర్ గారు.
Correct.
ఎవరు అనుకోరు గూడా.
So anyways, so I cried.
But you cried no? You felt very sad. అబ్బా! Flora Saini no!
<laughs>
ఎప్పుడు ఆడాను నేను. I will not play how
Uh, I will not play with this person <laughs> because uh, every time same strategy, same strategy.
అదే. ఆ!
But uh, last లో I felt um, very happy. కానీ బిగ్ బాస్ అది straight games, destiny related games పెట్టారు, fate.
yes. అవునవును. She failed. Yes. Super happy గదా!
సూపర్ హ్యాపీ ఆ గేమ్స్లో.
ఓకే. ఇంకొకటి Demon Pavan అండ్ రీతుది ఏంటిది? క్యా హై మసాలా కుచ్ దాల్ మే కుచ్ కాలా కాలా ఏంటిదది?
అయ్యో,
ప్రేమాయణమా? అదేంటిది?
అది ఎప్పుడు స్టార్ట్ అయింది నాకు తెలీదు.
ఆ!
కానీ నేను టెనెంట్ హౌస్లో ఉన్నాను. బట్ రితు అదే డిష్ వాషింగ్ కోసం ఓనర్స్ హౌస్కి వెళ్తుంది.
అవును.
సో శ్రీజ చెప్పింది టూ త్రీ డేస్లో అది స్టార్ట్ అయింది. బట్ నాకు మచ్ లేటర్, అయ్యో ఇదేంటి?
<laughs> Love at first సైటా?
So I thought I love at first sight something. I don't know what, when this this happen, I don't know.
Okay.
But ఇప్పుడు ఫైవ్ వీక్స్ తర్వాత if you see, I think there is a genuine friendship, love bond.
హుహు.
So if starting level is this, they are here.
Now they improved.
They improve the other bond because sunscreen పెడుతుంది, మేకప్ పెడుతుంది డిమాన్ కి, డిమాన్ కూడా చేతితో you know Yeah, so I think there is a genuine love friendship bond, and ఆ హౌస్ లో అందరికీ ఒక బెస్ట్ ఫ్రెండ్ కావాలి.
Oh. అవును, తినిపిస్తున్నాడు. Hmm.
That house is only like that.
Okay.
So Kalyan has Tanuja, this one has Demon, I had Sanjana garu.
Tanuja, Demon, Yes, Bharani garu, Divya garu, all family.
Uh, Bharani garu has- <laughs>
Bharani garu, మీకు ఇంకోటి కళ్యాణ్ గారు, మన కళ్యాణ్ వచ్చేసి తనుజ గారిని కానీ ఎవరిని అమ్మాయిని కానీ తెగ రుద్దుతుంటాడు.
Ah.
ఏంది, he will rubbish.
Okay.
What he will do అసలు అమ్మాయిల దగ్గరనే he will do like this.
I don't అవునా?
ఆ.
నేను నోటీస్ చేయలేదు.
మాకు చిరాకులేస్తుంది.
Ah.
ఎవరైనా ఏడవగానే ఇట్లా ఇట్లా అంటుంటాడు. తనుజ గారు గాని మన రీతు చౌదరి గాని వీళ్ళు ఏడవంగానే కథం, ఫస్ట్ ఈతనే హగ్ చేసుకోవడం.
Ah. అయ్యో.
We are getting irritated by that.
By Kalyan garu.
Yes, by Kalyan garu.
అయ్యో, I I never noticed. Only starting లో నేను ఆ sanjana గారు టైంలో I went to him because I was crying. He was my monitor monitor and I was shivering. అదే నాకు గుర్తుంది. తర్వాత
మీకు తొడవలే కళ్యాణ్?
I don't remember.
Okay.
Kalyan garu, Ritu అన్న అందరూ ఉన్నారు ఆ టైంలో.
అచ్చా, అచ్చా.
So I don't remember in my this thing Who, but ఇప్పుడు ఇది మీరు డిమాన్ గురించి మాట్లాడితే సేమ్ మాట.
Okay, okay. అవును.
I would believe because Demon and ఋతుకి నేను అది చూశాను.
ఆ, ఆ, తనుజ కూడా washroom లో తను ఇరిటేట్ అయితే కూడా చెప్తే కూడా వింటలేడు ఆయన.
But- అవునా? ఆ.
అలాంటి పరిస్థితి ఉంది.
ఓ.
మీరు అప్కమింగ్ ఎపిసోడ్స్ ఉంటాయి కదా మన పాత ఎపిసోడ్స్ చూడండి, మీకు అనిపిస్తుంది.
ఆ, ఆ, అయ్యో.
ఎలిమినేట్ అయ్యే అబ్బాయి బతికాడు లాస్ట్ లో.
ఆహాహా.
Yes, he came to eliminate.
I know.
But he save.
He saved and Became captain.
Yes. Captain.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.